బ్యాక్ స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డిటైల్స్ కాంటాక్ట్ 7093965965 జనరల్ గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి బ్రేక్ ఫాస్ట్ ఎంత వరకు ఏపు కొంబ్ వండి అడగనొడ్రస్ అవునట్టు ఐదు గంటలకి లాస్ట్ స్టార్ 5:20 5:20 గ్లాస్ అన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అంత అర్థమైంది అన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు అతని సంసారము సంపద సమయము తత్వార్థ విజ్ఞానము వెనుకన్ ముందట చూడక అర్పణ ముగా వింసు ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మందం ఎక్కడ పొరబోడ పడతాం ముందు అనేవారేంటంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం అవును తప్పులేం చేశాం ఒప్పులేం చేశాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు చేశాను అసలు అని నువ్వు ప్రశ్నించుకుంటే డెఫినెట్ గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పాను ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం మనసులో ఆలోచించుకోవడం ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకేదో ఒక చూడే ఆలోచన వస్తుందండి అదే మనం ఆచరణలో పెట్టం గాలి అది వేసాక అనుకోండి లైట్ వేసాకూడదు అంటే అవన్నీ అవన్నీ పిచ్చినమ్మకాలు ఏం పని అవన్నీ అటువంటి నమ్మకాలు మా దగ్గర పనిచేయచ్చు అంటే నేను పది ఏడుగా లైట్ వేసే చూడుస్తున్నాను ఏమీ కాలేదు ఈ నమ్మకాలు గురయొచ్చు ఇవన్నీ మనకి ఊరికే అనవసరం ఎప్పవరూ సాంప్రదాయాలు పెట్టమ్మా అమ్మా నువ్వే దిక్కు లేదా భగవంతుడు నువ్వే దిక్కు అనే ఒక శరణాగతికి వచ్చిన సందర్భం కానీ భగవంతుడు ఉన్నాడు అని అనిపించిన సందర్భంగా ఉన్నాడని ఎప్పుడు మొదటి ఉందిగా నమ్మకం దానికి కానీ నువ్వే దిక్కు నువ్వు తప్పితే నన్ను ఎవరు కాపాడలేదు అనేది మూడు నాలుగు పునర్జన్మ ఉంది అని నమ్ముతారు ఖచ్చితంగా ఉంది అనుమానం లేదు శాస్త్రీయంగా రుజువు చేయచ్చు దానికి ఏమీ గొట్టాల కొడుకులతో ప్రయోగశాలలో చేసేది కాదు అన్ని ప్రయోగశాలల్లో రుజువు కావు కొన్ని యోగశాలల్లో అవుతాయి కొన్ని యాగశాలల్లో అవుతాయి మన శాస్త్రం ఉంది పునర్జన్మం ఉంది అనేది ఎందుకు నమ్మి కొత్తగా పెళ్ళైన వైఫ్ పెట్టుకుని వేరే వాళ్ళు వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటం వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతను ప్రాక్టీస్ అది పాపం ఇప్పటికి అయింది పెళ్ళయి ఈ నేమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు నేను నచ్చలేదా లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు ఆడవాళ్ళు చాలా మందిలో ఉండే సెంటిమెంటల్ సైకాలజీ ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మెయిల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా పిల్లలు పుట్టి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుతురు సమయం మధ్యలో ప్రవచనాలు చెప్పను అని చెప్పి మీరు పెట్టుకున్నారు ఎంత చేసినా ఏం చేసినా లోకానికి మనం ఏదో నామమాత్రంగా చేయగలిగింది చేయాలి తప్పితే దీనివల్ల ఏదో అయిపోతుందని అనుకోవద్దు లోకాన్ని సంస్కరించడం కంటే ముందు నిన్నును సంస్కరించుకోవడమే ముఖ్యం ఆత్మజ్ఞానం పొందడమే అన్నిటికంటే ముఖ్యం అనే రమణ మహర్షి మాట నన్ను బాగా ఏడాది పాట నలిపేసింది ఒకటి ఏంటంటే విడాకులు తీసుకోబోయే దంపతులకు కానీ తీసుకోవాలి అని అనుకున్న దంపతులకు కానీ ఎప్పుడు కొట్లాట్లుండి సఖ్యత లేని దంపతులకు కానీ నేటితర యూత్కి కానీ మీకు మీరేం చెప్పాలనుకున్నారో ఒక్క మాట చెప్పండి సంసారాలు మారే వాళ్ళకి ఉద్యోగాలు మారే వాళ్ళకి అందరికీ నాకు ఇది సలహా చాలా మంది ప్రతి వారం కూడా అడుగుతుంది ఏంటంటే గరికపాటి గారిని ఒక్కసారి మాకు పరిచయం చేయండి మీ డ్రీమ్ లో చెప్పని చాలా మంది అడగడం వల్ల మన పట్టి గారిని చాలా రోజు నుంచి విసిగించేసాను క్షమించాలి ఎందుకు ఇవ్వరు ఎందుకు ఇవ్వరు అని చెప్పని విసిగించేసాను ఈరోజు వారిద్దరు దంపతులు సో క్షమించాలి దయచేసి ఏమీ అనుకోవద్దు సో వారిద్దరు దంపతులు కూడా ఈరోజు నాతో పాటు ఉన్నారు మరి మహా మహాసవసరాధాని అయినటువంటి గరికపాటి గారి రోజు మాతో పాటు మనతో పాటు ఉండడం మన నిజంగా చాలా పుణ్యం చేస్తున్నాం అని ముందుగా మీ ఇద్దరికీ కూడా దిల్సే వితాంజలి కార్యక్రమానికి స్వాగతం చెప్తున్నాను నమస్కారం మీరు ఏంటి ఎప్పుడు స్వతహాగా కాస్త సీరియస్గా కోపంగా ఉంటారేమో అని నా అనుమానం ఎందుకు మీకు ఆ ఎందుకు వచ్చింది మిమ్మల్ని చూసిన వెంటనే అయ్యి బాబు ఈయన ఏమిటి ఎంత సీరియస్గా ఉన్నారేమిటా అని అనిపించింది నాకు అది మరి ఆ ధోరణిలో ఏమైనా మార్పు వచ్చిందేమో నాకు తెలియదు కానీ ఈ మధ్యలో ఇదివరకు ఎప్పుడు నన్ను వేసే ప్రశ్న ఏమిటంటే మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉంటారా అని అడిగేవారు నిజమా ఇంట్లో కూడా ఇలాగే చమత్కారాలతో ఉంటారా ఎప్పుడు నవ్వుతూ ఉంటారని నేను సరదాగా ఏమన్నా నక్క ఒక చోట ఓడ వేసి ఇంకో చోట గౌరీ కళ్యాణం వాడదు ఎక్కడున్నా మనిషి ఒకలాగే ఉంటాడు అందుకే నాకు అదే అలవాటు అన్న ఇప్పుడు మీరే అడుగుతున్నారు ఇప్పుడు ప్రశ్న నిజంగా చాలా కోపంగా ఉన్నారు వచ్చినప్పటి వచ్చిన పొద్దున ఇంట్లో ఏం జరిగిందో మీరు చెప్పండి ఎందుకు అలా ఉన్నారు కోపంగా అసలు ఆయన కోపంగా ఉండరు అంతేనా ఓహో గంభీరంగా ఉన్నారు కదా అంటే స్వతహాగా అలాగే ఉంటారా రోజు ఏమన్నా ఉంటారు అది నిజం మన అవగాహనలో ఒక పొరపాటు ఏంటంటే సరదాగా ఉండకపోతే కోపంగా ఉన్నట్టు కాదు మనం అనుకుంటాం చలుకులు వేస్తూ ఉండకపోతే ఆయన కోపంగా ఉంటారు అంటాం ఈ సరదాకి కోపానికి మధ్యలో గాంభీర్యం అనేది ఉంది అంటే అవసరం అయితేనే మాట్లాడటం ఆ చెరువు ఏదైనా అవసరమైతేనే వేస్తాం పనిగట్టుకుని నవ్వించడానికి వేస్తే కృత్రిమంగా ఉంటుంది అది సహజంగా రావాలి కోపమైనా రావాల్సిందే కదా ఆ సహజ స్థితికి కృత్రిమంగా భిన్నంగా కృత్రిమంగా మనం ఉంటే తెలిసిపోతూనే ఉంటుంది ఎదుటి వాళ్ళకు కూడా గాంభీర్యం అనేది ఒకటి ఉంది ఆధ్యాత్మికతలో గాంభీర్యం చాలా ముఖ్యమైన విషయం శంకరాచార్య స్వామి శివానందలహర్లో చెప్తారు దాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యుద్ణస్తోమశ్చాప్త పదం అంట భగవంతుడు మన మనస్సులో ఎప్పుడు ఉంటాడంటే గంభీరంగా ఉంటే ఉంటాడంట దాంభీర్యం అంటే లోతైన విషయం సముద్రం గంభీరం అంట సముద్రాన్ని గంభీరం హిమాలయం గంభీరం అనరు హిమాలయం ఉన్నతం అంట ఎత్తు సముద్రం గంభీరం లోతైంది సముద్రగాంభీర్యం అంటారు ధైర్యం వస్తే మేరుపర్వతం చెప్తారు లోతుతైన తత్వం అయితే గంభీర్యం అని నిజానికి నాకు తెలిసి నాకు లేనిది ఆ గాంభీర్యం నాకు ఆ గాంభీర్యం అలవాటు లేదు కానీ ఈ మధ్య ఒక ఏడెనిమిదేళ్ళుగా నేను అలవాటు చేసుకుంటున్నాను ఖచ్చితంగా నేను అలవాటు చేసుకుంటున్నాను ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నప్పుడు గంభీరంగా ఉండాలి ఎదగాలి అన్నా ఉండాలి ఎదుగుతున్నా ఉండాలి ఇంకా చిల్లర మాటలు చిల్లర చెరువుక్తులు ఇంకా ఏదో పని కట్టుకుని నవ్వించాలనుకోవడం లేకపోతే ఏమనుకుంటారో అనుకోవడం లేకపోతే ఇంటికి ఎవరో రాగానే వారు ఏదో అనుకునే విధంగా మనం ప్రవర్తించడం ఇవన్నీ ఉండవు గాంభీర్యం అంతే ఆ గాంభీర్యం అవసరం ఎందుకంటే పరికాపదం అనర్థం అంటే మన హృదయం ఒక కోట గోడ కోట అనుకోండి మన హృదయం ఒక కోట ఆ కోటలోకి కోట అంటే దుర్గం కదా శివుడు దుర్గాధిపతి దుర్గాదేవి భర్త కదా అందుకని దుర్గాధిపతి అయిన శివుడు దుర్గంలోకి రావాలి అంటే కోట చుట్టూ పరిక అగర్త ఉన్నట్టుగా మన చుట్టూ గాంభీర్యం ఉండాలి అంటే ఈ అంత చనువుగా మాట్లాడలేము ప్రతిదీ మాట్లాడడానికి వీలు లేదు అని అనుకోవడమే మంచిది అవి మాకు చూడగానే నెతిమి కూర్చోవాలనిపిస్తుంది అంటే గొప్పతన విషయం కాదు మనం అది ఎవరైనా ఒక చలోక్తులు విసిరే వాళ్ళకి చలోక్తులే పనిగా బతికే వాళ్ళకి హాస్యం మీదే హాస్యం మీద వేదిక మీద కార్యక్రమాలు చెప్పే చెప్పేవాడుకు అవసరమేమో నాకు తెలియదు కానీ ఒక ఆధ్యాత్మిక వ్యవస్థకి గాంభీర్యం చాలా అవసరం ఇక్కడ గాంభీర్యం ఏమవుతుందంటే లోతు కదా సముద్రం సముద్రంలో మీకు పగడాలు ఉన్నాయి రత్నాలు ఉన్నాయి మట్టి మశానం కూడా ఉంది లోపల తిమింగళాలు ఉన్నాయి ఏది బయటపడదు ఏముందో తెలియదు నిజానికి నాలో నేను గుర్తించిన లోపం ఏంటంటే ఆ గాంభీర్యం లేకపోవడం ఒక ఏడెనిమిదేళ్ల క్రితం వరకు నాకు గాంభీర్యం తెలియదు బోడాగా మాట్లాడేయడం అన్నీ చెప్పేయడం మా ఇంట్లో విషయాలు కూడా చెప్పేస్తాం ఈ మధ్య గమనిస్తే ఆవిడే ఉంటుంది ఆ విషయం ఒక ఐదు ఆరు ఏళ్ళుగా బాగా తగ్గింది ఆ విషయం ఎందుకు అంటే అదేదో మనం మామూలుగా చెప్పేస్తున్నాం కానీ ఒకసారి బయటికి అది వ్యతిరేకంగా వెళ్ళిపోతుంది దాని ప్రభావాలు వేరుగా ఉంటాయి అది సహజంగా మాట్లాడడం బోడాగా మాట్లాడడం సహజంగా తీసుకునేవాడు తక్కువ మామూలుగా మనకి పెద్దవాళ్ళు చెప్పే మాట ఒకటి ఉంటుంది నేను నువ్వు పొగుడుకోకు ఎవడో నమ్మడు నేను నువ్వు తక్కువ చేసుకోకు అదే నిజం అనుకుంటారని ఈ సూక్తి ఈ మధ్య నేను నాలుగైదు క్రితం చూశాను ఎక్కడో అమ్మో బాబుబోయి పొరపాటు చేస్తున్నావు అని గ్రహించాను ఏమన్నా మనం మనకున్న విషయమే నేను సహస్రావధానంలో ఏడు వందల యాభై పద్యాలు అప్పగించాను అది వాస్తవం మాది లేకపోతే ఎందుకు ఇస్తారు నాకు ఆ విరుదం కానీ అలా ఆయన చెప్పుకోవాలంటే ఇంకెవరన్నా చెప్పచ్చు కదా అని ఎవరిని పెట్టి చెప్పిస్తావా అంటే నిజం మనం మన గురించి మనం వాస్తవం చెప్పినా సరే పొగుడుకోవడం కింద భావిస్తాను అలాగే పోని అలాగే నాకు నాకేమిటో అలా గరగలా మాట్లాడం అలా మాట్లాడడం అలవాటు అంటే అంత బాగుండే ఆయన ఒప్పుకున్నారు కానీ అందుకే ఈ ప్రవృత్తులు ఎప్పుడైతే చూస్తున్నామో లోకాన్ని చూస్తుంటే మన వల్ల లోకం ఎదగడం అనేది ఒక అయితే లోకం వల్ల మనం కూడా ఎదుగుతాం లోకాన్ని చూస్తున్న కొద్ది కొన్ని అనుభవాలు వస్తాయి నాకు వచ్చిన అనుభవం ఏమిటంటే మనకి గాంభీర్యం లేదు ఈ శివానందరాజులో శ్లోకం చదివినప్పుడల్లా నన్ను అది ఎత్తి పొడుస్తున్నట్టుగా ఉండేది నీకుందా మిగిలిన అందులో ఉన్నాయి ఘన ధృతి వ్యాప ధైర్యంగా ఉండడం నిగ్రహం ఉండడం ఇవి నాకు భగవంతుడు దేవాలు నాకు ఉన్నాయి గాంభీర్యం తక్కువ నాదు ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయడం చెప్పేయడం చూపేయడం అందువల్ల గొడవలు ఏమి పెద్ద ఏం రాలేదు అది పెద్ద నాకు ఎప్పుడు సమస్య కాలేదు కానీ అనవసరంగా ఎందుకు మనం చెప్పాలి అసలు విషయం మన ఇంటూరే కావచ్చు మనం ఎవరితో పొద్దున్న కాసేపు మాట్లాడడం ఆ మాటలు మనకి ఇంకొడదు చెప్పాల్సిన పని ఏంటి అసలు అది ఒకసారి వాళ్ళకి ఇబ్బంది కావచ్చు మనకి ఇబ్బంది కావచ్చు అందుకని గంభీరంగా ఉందా నేను ఒక ఏడెనిమిది ఏళ్ళుగా ప్రయత్నం చేసి ఉంటున్నా ఆ గాంభీర్యాన్ని మీరు చూసుకోండి కరెక్ట్ చెప్పారండి కోపానికి మధ్య తేడా ఉంది మనిషి అలవాటు చేసుకోవలసిన లక్షణం ఎవరైనా ఆడామోగా ఎవరైనా కోపం అనేది సరే ఉండకూడదు ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి అలవాటు చేసుకున్నాను నాకు అర్థమైంది నేను అనుకుంటున్నాను మూడు పూట్ల జపం చేస్తారు ఆ అర్ధ గంట అర్ధ గంట చొప్పున అది చాలా లోతైన పుస్తకాలు చదువుతూ ఉంటారు ఆ విశ్లేషణ చేస్తూ ఉంటారు అది సహజంగా వచ్చింది అనుకున్నాను నేను నేనే ఈ పై ఈ శ్లోకాన్ని చూసి ఇలా నేర్చుకున్నాను అని చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది నాకు జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి ప్రశ్న ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన ప్రశ్న ఐదున్నరకి లేస్తాను ఐదు ఇరవై ఐదు ఇరవైకి లేస్తాను ఎందుకంటే పది ఇరవైకి పడుకుంటాను సరిగ్గా సేఫ్ ఏడు గంటలు లేక ఓకే మధ్యాహ్నం గంట లేక మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు అటు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ కంటసేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలవృత్యాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లోకి ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు ఇప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారు సాగదీసాం అనుకుంటారు లేదా చెప్పలేదు అనుకుంటారు ఇంకా చెప్పాల్సింది అనుకుంటారు అవన్నీ మనకు తెలుస్తాయి ఇందువల్ల వీలైతే చూస్తాను లేకపోతే వేరు వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకి లేవు ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడో ఉంటే టీవీలు కుదర ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్తికి వస్తుంది ఇంక ఇవన్నీ కుదరవు ఏదో వారంలో ఒకటి రెండు రోజులు చూస్తాను లేకపోతే వెంటనే నా జపానికి నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణలు ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన ఏం లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు రైతా సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అనడానికి లేదు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణుపరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీడు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధనా గ్రంథ మండలి కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేశాను భగవంతు దేవల్లు ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టాను ఆ సాహిత్యాన్ని ఎనిమిదేళ్లలో ఇరవై ఒక్క పుస్తకాలు పూర్తి చేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు పుస్తకం ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకి పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఎనిమిది ఏళ్ళలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు ఓకే అలాగే శంకరచంద్ర యోగ భాషిష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం నిజంగా వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణపడించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠ అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నామంత నా మీద అంత ప్రభావం చూపించదు ఆ గ్రంథం అంత చూపించి దాని గురించి నేను చిన్నతనంలో ఏమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడు అయిపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడైపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చోడైన వాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అయ్యాడు అని చెప్పింది మొత్తం జగన్ విధ్య బ్రహ్మ సత్యం జగన్ విధ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉంది కానీ చాలా పచ్చి నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అంతే అందరూ చదవచ్చు అంటారు అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాడు అవుతారు ఊళ్ళో నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన వీళ్ళపో తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చి పడారే మా అమ్మని ఏమిటమ్మా అతను అంటానంటే అతను రెండు పుస్తకాలు చెబుతారా యోగ భాష ఇష్టం అదొకటేను సీతారామం సంవాదం ఒకటి ఉంది తెలుగులో పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తిగా రచించాడు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నారా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలి పడుతాను చదవలేదు ఇంకా మీరు రెండు ఎప్పుడు రెండు అయినా కాలేదు ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి మీరు పిచ్చి ఆడేనంటే నేను చేయగలిగిందే ఆవిడ చెప్పిందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటా ఉన్నదానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటాను ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మీ బొట్టుగా ఎప్పుడో పరిచయం అవుతుంది ఆవిడ నుంచి కాపురం చేస్తుంది లేదంటే నేను ఖాయితం ఖాయంగా పిచ్చి కూడా రావడంటే మాట్లాడడానికి వెళ్ళలేదు నేను అదే నిజం కానీ కాలేదు ఏమంటారమ్మ మీరు మీ మీదే వదిలేరు ఆవిడ ఏముంటుందో నాకు తెలియదు కానీ నేను ఎలాంటిప్పుడు జోక్ వేస్తాను సహజంగా నన్ను కూర్చోడని ఆవిడ అందనుకోండి కాబట్టి నన్ను ఎందుకు చేసుకుంటాను అయిపోయా కాబట్టే నిన్ను చదువుకున్నారు మధ్య వాళ్ళు అయితే నిన్నెందుకు చేసుకుంటాను గొడవ లేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటుంది నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదా ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే చదివా తెప్పించుకుని చదివా ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్తు గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే ఆ మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించద్దు అనే నియమానికి వచ్చేసింది ఆ ఆలోచనకు వచ్చేసింది అందుకే పద్దెనిమిదేళ్ళ ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికీ ఒకటే ఒక పట్టుకోవడం అంటే అయితే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సు నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవను నా ప్రణాళిక నాకు అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపు ఎంత విసుకొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే విసుగు వచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనసు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కాదు వ్యక్తి జీవితం పాడవడానికి కానీ మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కాదు ఆ నియంత్రణ నాకు శివానంద లహరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలహరి చాలా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగ భాష తర్వాత నేను పూనికి దాన్ని సంపాదించాలి సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం ఎన్నెలకంటే సుందరరామ శర్మ గారిని ఒక ఆయన తెలుగు వచ్చనలో రాశారు దాన్ని ఆ మూలం ఎక్కడ ఉండేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఏవో ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాయి తర్వాత మళ్ళీ చదవాలనే తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాలో పెళ్ళాన్ని పెట్టుకున్న ఊరంతా తిరిగి మా ఇంట్లో మా నాన్నగారి ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటాకు పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటాకు పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఉండకపోతే తర్వాత అశ్రద్ధ వల్ల కొంత ఏదైనా ఆప్ చేసాం సరే ఆయన వేద వేద సంబంధం మా నాన్నగారు వేద పండితులు అవధాని వేదంలో అవధాని అంటారు వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏమీ చదవలేదు తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బంది రాని అలా ఇటు పెట్టారు అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం యోగ యోగవాసి ఇలా వెన్నెలకంటే వేనెలకంటే సుందరరామ శర్మ అనువాదము ఓ ఇదేమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలు పెట్టారు అప్పటికి నలభై ఏడు వయసు వచ్చేసి ఈ సీతారామయ్య సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివారు అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే ఒక ప్రయోగశాలలో ఓ పుష్పన్నో వస్తువునో అడ్డుకోతా నిలువుకోత గీసేసి బకాలుగా విడదీసి పరిశోధన చేయి ఇదండి దీని విషయమని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయమంతా బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతించాల్సిన పనులు దేనికి పొంగిపోవలసిన పని అప్పటికి నేను సహస్రావధానం కూడా చేసేసాను